V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
అయిపోయినాయి. మేము తీసేయనియరు, కూర్చొనియరు, లేవనియరు. ఆ రోడ్ సైడ్ అన్ని రోడ్ జామ్ అయితే ఎవడు పట్టించుకోడు. మాది ఎవరు చేస్తాం? రోడ్ చేస్తాం. ఏమండి ఎస్ఐ గారు? మాకు చెప్తారా? మాకు తెలియదా?
కావాలి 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 కావాలి
మరి నలభై గంటల హంగర్ స్ట్రైక్ కోసం కూర్చుంటే పోలీసు వారు చాలా అత్యుత్సాహం చూపించి మేము రోడ్ సైడ్ పెట్టుకున్న శిబిరాన్ని ఆరు గంటల ప్రాంతంలో తొలగించారు. ఇది పోలీసు వారి యొక్క అప్రజా చర్యగా భావిస్తున్నాం. ఎందుకంటే శాంతియుత ధర్నా చేసుకోవాలని రాజ్యాంగం చెప్తున్నది. మేము చేసి ఉపవాసం చేస్తున్నాం, దాన్ని కూడా భగ్నం చేసిర్రు. సరే, దానికోసం కాకుండా ఈరోజు నిన్న మరి నిన్న కూడా కొన్ని దాడులు జరిగినాయి. సంగారెడ్డి జిల్లా కోర్టులోని నిన్న విధులు బహిష్కరించినాం, నిన్న జిల్లా వ్యాప్తంగా బహిష్కరించారు. అది జరుగుతుండగానే నాగర్ కర్నూలులో, అటు హైదరాబాద్లో, నాంపల్లిలో న్యాయాలపై దాడులు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇక ఉపేక్షించలేదు. నాగర్ కర్నూలులో అయితే నాయక్ అనే అక్కడ ఒక అడ్వకేటు, ఆయన మరి ఇంట్లో పడుకున్నప్పుడు కక్షిదారులు వాళ్ళ వ్యతిరేక వర్గం వచ్చి ఆ ఇంటికి తాళం వేసి లాక్ చేసి ఆ ఇంటి పైన మరి టర్పంటైల్, కిరోసిన్ లాంటిది పోసి తగలబెట్టి ప్రయత్నం చేసారు. ఆ వాసనగా లేచి వారు బతికిపోయారు, లేకపోతే వాళ్ళు సజీవదానం అయ్యేవారు. ఈ విధంగా ఇక్కడ పోతే కోర్టు పైన క్లయింట్ కోసం పోలీసులు వెళ్తే మరి బయటికి రాగానే అల్లరి ముఖలు వచ్చి అటాక్ చేసిర్రు. పోలీస్ స్టేషన్ కాబట్టి వాళ్ళు బతికిపోయారు అక్కడ. అది వేరే ప్లేస్ అయితే అక్కడ రెండు శవాలు వేసేటి. ఈ విధంగా మేము అడుగుతున్నాం, గతంలో అడుగుతున్నాం, ఇప్పుడు అడుగుతున్నాం, మాకంటూ రక్షణ చట్టం ఇవ్వండి, ఇస్తే రక్షణ చట్టం ఇవ్వండి.
లేక మాకు కూడా లైసెన్స్ గన్లు ఇవ్వండి, లేకపోతే గన్నా చట్టమా నిరూపించుకోండి. ఎందుకంటే మాకు ఇస్తే సాధన అయితే మాకు చట్టం ఇవ్వండి, తలా అడ్వకేట్ ఎన్రోల్మెంట్ కానీ గన్ ఇవ్వండి, గన్ ఇవ్వండి, మేము చూసుకుంటాం. ఇక మీరు ఒక ఎట్లుంటుంది అంటే పరిస్థితి ఏంటంటే మాకు ఇయ్యక శాతం మేము గన్ తీసుకుంటాం, మాకు లైసెన్స్ ఇవ్వండి, లేదు మీరు ఇంత ఏదో ఒకటి చేయండి, మాకు లైసెన్స్ గన్నా లేకపోతే చట్టమా. అటు కేంద్ర రాష్ట్రంలో చట్టం డ్రాఫ్ట్ అయి ఉన్నది. వెంటనే రేవంత్ రెడ్డి గారు కానీ, అక్కడ మోడీ గారు కానీ, అటు కేసీఆర్ కానీ ఇది ప్రక్రియ ప్రారంభించారు. వెంటనే ఆ డ్రాఫ్ట్ బిల్ ఇచ్చేస్తే చట్టం అయిపోతుంది, దాని ద్వారా మా రక్షణ అవుతుంది యక్షతి. కాబట్టి ఈరోజు మేము చేసిన ఒక వినూత్న కార్యక్రమం చేసినాం. ఈరోజు మా యొక్క హక్కును హరిస్తున్నారు అని చెప్పి, మా స్వేచ్ఛను హరిస్తున్నారని చెప్పి, మాకు ఇచ్చే రాజ్యాంగం ఇచ్చే హక్కును హరిస్తున్నారని చెప్పి మా చేతులకు తాళ్ళు కట్టుకొని సంఖ్యలు వేసుకొని నిరసన వ్యక్తం చేసినాం. నిన్న రసోరగా చేసినాం. మొన్న ఎక్కడ ఏ విధంగా ప్రపంచ దేశంలో ఎక్కడ విధంగా మరి మేము ఫార్టీ ఎయిట్ అవర్స్ చేయని సిద్ధంగా ఉన్నాం, చేస్తాం కూడా. మీరు ఈ విధంగా శాంతియుత శిబిరాలను తొలగిస్తే ఇవి యుద్ధ శిబిరాలు అయిపోతాయి. న్యాయవాదుల యొక్క సంఘటిత శక్తి దాదాపుగా మా సభ్యులు అరవై వేల మంది, మా కుటుంబ సభ్యులు నాలుగు వేల మంది, నాలుగు నాలుగు ఇంతలంటే రెండు లక్షల మంది రోడ్డు మీకు వస్తే ప్రభుత్వం పీట కదిలిపోతాయి. మా సహనం అద్దుంటుంది. మేము బెంచ్ అండ్ బార్ అని చెప్పి అడ్వకేట్ల మంది రాజ్యాంగం పట్ల ఆ గౌరవం అని చెప్పి మేము చాలా చాలా మంచిగా వ్యవహరిస్తున్నాం. పోలీస్ వారు రోడ్డు పైన ట్రాఫిక్ చూస్తే క్లియర్ శాత కాదు, జామ్ అయితే గంట పోస్తారు. న్యూ బస్ స్టాండ్ సంగారెడ్డిలో ఓల్డ్ బస్ స్టాండ్ దగ్గర రోడ్డు పైన అరటి పళ్ళు బండి తీసే శాతం అవుతుంది వీళ్ళకు. అంబేద్కర్ చౌక్ సాక్షిగా ఎస్పీ గారు మొదట అక్కడ ఉన్న ట్రాఫిక్ క్లియర్ చేయండి, అడ్వకేట్ రండి, ఖబర్దార్ మీరు ఈ విధంగా వస్తే మీ గేట్ దాక్తాం, ఈ విధంగా అణిచివేస్తే ఎస్పీ గేట్ దా ఎస్పీ గేట్ ముందర పికెటింగ్ చేస్తాం. ఈ చర్చ అవసరం లేదు, కేసులా పెట్టుకో, సిద్ధమున్నాం, ప్రాణ త్యాగ సిద్ధమున్నాం, కేసు లైట్ తీసుకుంటాం. ఇప్పుడు సహకరి సహకరించండి దయచేసి, కరెక్ట్ రిపోర్ట్ పంపండి. మా మీకంటే మీకంటే గన్ లైసెన్స్ ఉన్నాయి, మీకు చట్టం ఉన్నది, మీకు మీకు రక్షణ ఉంది, మాకే రక్షణ ఉంది. ప్రభుత్వాన్ని ఇప్పటికి ఇదే చేస్తున్నాం. ఈరోజు మూడు రోజుల పాటు ఏం జరిగిందో అన్ని బారశాలలు కూడా నా యొక్క మా యొక్క బాధ యొక్క నలభై మంది అరెస్ట్ చేసారు ఆ రోజు. వారి మద్దతుగా ఈ తెలంగాణ మొత్తం ప్రతి బార్ అసోసియేషన్ తీర్మానంలో సంగారెడ్డి పేరున్నది. నూట తొమ్మిది బార్లు జరిగిన సంఘటనలో ప్రతి బార్ల వాళ్ళు సంగారెడ్డి బార్ అసోసియేషన్ అక్కడ అధ్యక్షుడిని అరెస్ట్ అంటే పరోక్ష ప్రత్యక్షంగా అందరి పేరు వస్తుంది. ఇది సంగారెడ్డి అనేది ఉద్యమాల పురిటిగడ్డ. తగ్గేలేదు, తగ్గేలేదు, తగ్గేలేదు. ఆఫ్టర్ ఫెస్టివల్ తప్పకుండా మేము కార్యాచరణ సిద్ధం చేస్తాం. హైదరాబాద్ వెళ్తాం, అక్కడ చేస్తాం. అవసరం ఉంటే ఢిల్లీ వెళ్ళి ఢిల్లీ చేతిలో హైకోర్టు పెద్దలతో మాట్లాడి జంతర్ మంతర్ యుద్ధం ఉద్యమించి దానికి సంగారెడ్డి భారత నాయకత్వం వహిస్తారు. ప్రత్యేక బయలుదేరుతాం సత్తా కాబట్టి మేము ఇంతకాలం ఎవరి కోసం పోరాటం చేసాం? రాజ్యాంగ రాజ్యాంగ రాజ్యాధికారం కర్ణాటక మా యొక్క గాంధీ గారు, మా అడ్వకేట్ గాంధీ గారు స్వతంత్ర పోరాటం చేసిండు. మా యొక్క మేమందరం కూడా తెలంగాణ రాష్ట్రం పోరాటం చేసాం. మా యొక్క హక్కుల కోసం, మా పరామర్శన కోసం, మా యొక్క ప్రత్యేక చట్టం కోసం డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఫార్టీ వన్ ఏసీఆర్పీ రిపీల్ చేయబడుతున్నాం. మా యువ నాయకులకు అన్నం జరుగుతున్నది. ఇది చాలా డిమాండ్ ఉన్నాయి. ఈ రోజు మాత్రం చేసింది మా యొక్క రక్షణ చట్టం కోసం చేస్తున్నాం. ఇది సాధించ విశ్రమించలేదు. మేము పోలీసు వారు అనుకుంటారు అయిపోయింది అనుకుంటారు. ఏ క్షణమే మెరుపుదాడి చేస్తాం, జాగ్రత్త. మేమందరం ఎవడు భయపడలేదు. ఇక్కడ నాయకత్వం అందరూ పగడమంది నాయకత్వం ఉన్నారు, ఏం భయపడలేదు, ఒరియలేదు. మా మహిళా వాళ్ళు సిద్ధం ఉన్నారు. మేము తప్పక సుఖం చూపిస్తాం. పర్ఫెక్ట్ పంపించండి, పర్ఫెక్ట్ నివేదిక ఇవ్వండి. మాకు న్యాయం మాకు న్యాయం జరగాలి, మీ నివేదిక అవసరం, మీ నివేదిక పాటు అవసరం. కాబట్టి మాకు అందరూ సాంఘీభావం ప్రతి బార్ అసోసియేషన్కు నూట తొమ్మిది బార్ అసోసియేషన్లో మాకు సాంఘీభావం జరుగుతున్నాయి. మేము వాళ్ళు తెలుపుతున్నాం. ఈ సాంఘీభావంతో కాకుండా ఈ సంఘటిత శక్తమై మరి ఉద్యమాన్ని శ్రీకారం చుట్టక ముందే మరి పోలీసులు ఇలాంటి ఇలాంటి అణచివేత ధోరణి అందుకోవాలని చెప్తూ రేవంత్ రెడ్డి గారు కానీ మోడీ గారు కానీ వెంటనే ఆ చట్టం మా ముఖాన్ని వదిలేయండి, ఉద్యమాలు ఆపేస్తాం. ధన్యవాదాలు, thank you.
మూడు రోజులుగా న్యాయవాద రక్షణ చట్టం కోసం మేము పోరాటం చేస్తున్నాము. మళ్ళీ మొన్న శాంతి శాంతియుతంగా నిరాహార దీక్ష చేయడం జరిగింది. మళ్ళీ దాన్ని కూడా భగ్నం చేసిండ్రు. నిన్న రాస్తారోకో చేయడం జరిగింది, దాన్ని కూడా భగ్నం చేయడం జరిగింది. మళ్ళీ ఇది జరుగుతూనే ఉండగా మళ్ళీ పోలీస్ స్టేషన్లో మళ్ళీ న్యాయవాదుల పైన మళ్ళీ దౌర్జన్యం జరుగుతూనే ఉంది. మళ్ళీ ఇలాంటి సంఘటనలు అనేకం జరుగుతున్నాయి. కాబట్టి మాకు రక్షణ చట్టం కావాలి, మమ్మల్ని కూడా రక్షి మమ్మల్ని మేము రక్షించుకోవడానికి మాకు రక్షణ చట్టం కావాలని మేము ప్రభుత్వాన్ని అనేక సార్లు డిమాండ్ చేయడం జరుగుతుంది. మళ్ళీ ఇలాంటి దుశ్చర్యను ప్రభుత్వం చూసుకుంటూ పోతూనే ఉంది. కానీ మళ్ళీ వాళ్ళకు ఎప్పుడు మనసు కరిగి మా మాకు రక్షణ చట్టాన్ని అమలు చేస్తారో చేస్తారేమో అని మేము ఆశిస్తున్నాము. ఎందుకంటే మాకు కూడా రావాలి. స్త్రీ పురుషులు అనే భేదం లేకుండా మహిళల పైన కూడా అనేక అఘాయిత్యాలు జరుగుతున్నాయి. ఆ క్లయింట్ల లాగా వచ్చి మమ్మల్ని కూడా కొట్టిపోవడం జరుగుతుంది. ఇలాంటి సంఘటనలు అనేకం జరుగుతున్నాయి కదా. కాబట్టి మేము ఈ పోరాటము చాలా సీరియస్గా చేయాలని మేము నిర్ణయించుకున్నాము. ఎందుకంటే ఇది వచ్చే వరకు, సాధించే వరకు అందరం సంఘటితమై మళ్ళీ ఈ రక్షణ చట్టాన్ని సాధించుకునే వరకు అందరం పోరాటం చేస్తామని మా సోదర న్యాయవాదులు, సోదరీమణులు అందరం కలిసి మళ్ళీ చట్టం వచ్చే వరకు నిరంతరం కృషి చేసి చట్ట సాధనకు మా కృషి చేస్తామని మేము తెలియజేస్తూ ముగిస్తున్నాము. ఈ రోజు పాల్గొన్న న్యాయవాదులందరికీ ధన్యవాదాలు.
రెండు రోజుల క్రితం సంగారెడ్డి బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రెసిడెంట్ విష్ణువర్ధన్ రెడ్డి గారు దీక్షా శిబిరాన్ని ప్రారంభించారు. అట్టి శిబిరాన్ని ఒక ఐదు గంటల లోపల పోలీస్ వాళ్ళు వచ్చి అభ్యంతరం తెలిపి అరెస్ట్ చేయడం జరిగింది. దానికి నిరసనగా నిన్న విధుల బహిష్కరణ చేయడం జరిగింది సంగారెడ్డి బార్ అసోసియేషన్ లో మరియు సంగారెడ్డి డిస్ట్రిక్ట్ మొత్తం బార్ అసోసియేషన్ లో విధుల నిర్వహణ బహిష్కరించడం జరిగింది. అదేవిధంగా ప్రతిరోజు దాడులు జరుగుతున్నాయి. మేము దీక్ష ప్రారంభించిన నెక్స్ట్ డే నీరు నిన్నటి రోజు హైదరాబాద్ లో రెండు ఘటనలు జరిగాయి. ఒకటి నాంపల్లి కోర్టు అడ్వకేట్ పైన, నాగర్ కర్నూల్ అడ్వకేట్ పైన దాడి చేయడం జరిగింది. మేము న్యాయం కోసం పోరాడే అడ్వకేట్స్ కే మాకు న్యాయం జరగడం లేదని దీక్ష ప్రారంభించినాము. పోలీస్ వాళ్ళు ఇటువంటి చర్యను మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇటువంటి న్యాయవాద రక్షణ చట్టం వచ్చేంత వరకు నిరంతరంగా మేము కృషి చేస్తూ ఇలాంటి పోరాటాలు చేస్తామని మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.